సెప్టెంబర్ 11. ఎవరు పరిపూర్ణులు కారు. ఆంగ్ల బైబిల్ కింగ్ జేమ్స్ తర్జుమాలోని హెబ్రీ పత్రిక 13వ అధ్యాయము 21వ వచనంలో మిమ్మును పరిపూర్ణం చేయునుగాక అన్న మాటలు katartidzo అనే ఒకే గ్రీకు మాటకు తర్జుమా. ఈ మాట హెబ్రీ పత్రిక అందుకున్న ప్రజలకు సుపరిచితమైనది. వైద్యులకు అది తెలుసు, ఎందుకంటే దాని అర్థం విరిగిన ఎముకను సరిచేసి కట్టడం. జాలరులకు దాని అర్థం పిగిలిన వలను బాగుచేయడం. నావికులకు దాని అర్థం ఓడను సముద్రయానానికి సిద్ధం చేయడం. సైనికులకు దాని అర్థం సైన్యాన్ని యుద్ధానికి సన్నద్ధం చేయడం. మన రక్షకుడు మనల్ని ఈ భూలోక జీవితం కోసం సన్నద్ధం చేయాలనుకుంటున్నాడు. ఆయన మనం నిటారుగా నడవగలిగేలా మరియు మన జీవిత పందాలలో విజయవంతంగా పరిగెత్తేలా మన జీవితంలోని విరిగిన ఎముకలను సున్నితంగా సరిచేసి అమర్చాలనుకుంటున్నాడు. మనం చేపలను పట్టేలా మరియు ఆత్మలను సంపాదించేలా ఆయన మన వలల్లోని తెగిన భాగాలను బాగు చేయాలనుకుంటున్నాడు. మనం జీవితంలో ఎదురయ్యే తుఫానులచే నల్లగొట్టబడకుండా ఆయన మనకు యుద్ధానికి తగిన దుస్తులు తొడిగి యుద్ధానికి సన్నద్ధం చేయాలనుకుంటున్నాడు. సంక్షిప్తంగా, ఆయన తనకిష్టమైన దానిని తన చిత్త ప్రకారము మనలో మరియు మన ద్వారా నెరవేర్చగలిగేలా మనల్ని పరిపక్వం చేయాలనుకుంటున్నాడు. దేవుడు తన పిల్లలను పరిపక్వం చేయడానికి, సన్నద్ధం చేయడానికి వాడే పరికరాలు ఆయన వాక్యం, ప్రార్థన మరియు స్థానిక సంఘ సహవాసం. ఆయన మనలను సన్నద్ధం చేయడానికి విశ్వాసులైన వ్యక్తులను కూడా ఉపయోగించుకుంటాడు. అంతిమంగా ఆయన తన పిల్లలను పరిపూర్ణులుగా చేయడానికి శ్రమానుభవాన్ని ఉపయోగించుకుంటాడు. నేటి వచనం: ఎందుకనగా మీరు ఇచ్చయించుటకును కార్యసిద్ధి కలగజేసుకొనుటకును తన దయా సంకల్పము నెరవేరుటకై మీలో కార్యసిద్ధి కలుగజేయువాడు దేవుడే. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 13వ వచనం. ఇవి కూడా చదవండి. మత్తయి సువార్త 4వ అధ్యాయం 21వ వచనం, 2వ తిమోతి పత్రిక 3వ అధ్యాయం 16, 17 వచనాలు, థెస్సలోనికయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 9, 10 వచనాలు, ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 11 నుండి 12 వరకు, గలతీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయం మొదటి వచనం, పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 10వ వచనం. చేయాల్సిన పని: హెబ్రీ పత్రిక 13వ అధ్యాయం 21వ వచనాన్ని ఓ వ్యక్తిగత ప్రార్థనగా మార్చుకొని మీ జీవితంలో ఓ మార్పు కలగజేయండి. ఈ విధంగా ప్రార్థించండి: ప్రభువా, మీ చిత్తం నెరవేర్చుటకు నన్ను ప్రతి విషయంలో పరిపూర్ణం చేయండి. మీ దృష్టిలో మీకు బాగా సంతోషాన్నిచ్చేదాన్ని నాలో జరిగించండి. దాన్ని యేసుక్రీస్తు ద్వారా జరిగించండి మరియు ఆయనకే మహిమ కలుగునుగాక. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.